కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వం.
ఏమున్నా ఏం కాదమ్మా, అది గుర్తుపెట్టుకోండి.
ఇటు బజార్
మీకు నిన్నటి నుంచి ఇక్కడ స్లోగన్ మారిపోయింది మీ దగ్గర కదా, మార్చి చెప్తున్నారు.
అటు ఉండండి కొంచెం.
నేను కరెక్ట్గా చెప్తున్నాను, నిజంగా అబద్ధం ఆడట్లేదు, బాగా ట్రూగా చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను. ఎవ్వరున్నా కూడా ఈ అమ్మాయికే వస్తాయి ఫండ్స్ మొత్తం, మున్సిపాలిటీకి చైర్పర్సన్కే
చైర్పర్సన్ గారు, మేడం గారు.
నువ్వు చెప్పారు మొన్న రఘురామ్ చెప్పాడులే.
వస్తాయి, అన్ని వార్డులకి వాళ్ళే ఖర్చు పెడతారు. అది అది గుర్తుపెట్టుకోండి.
వీళ్ళు లేరా?
లేదు, సాయి బయటకు వెళ్ళాడులే అమ్మాయి స్నానానికి.
స్లోగన్ మార్చారు మీ వార్డులో, మాకు తెలుసు, కానీ అది నమ్మకండి అమ్మా ప్లీజ్ అమ్మ.
చెప్పు ఆడ.
అందుకే నేను ఎటో పోయినా కూడా ఇటు వచ్చేసాను.
మొన్న చెప్పాడు కదా రఘురామ్ చెప్పాడు.
మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, రేపు కూడా చెప్తాను.
అన్నగారు మేమున్నాం.
అర్థమైంది. హనుమంత్ వచ్చాడు.
ఏ వార్డులో ఉన్నా మీరు కారు గుర్తుకు ఓటేయండి.
కారు గుర్తుకు ఓటు.
వార్డులో కారు గుర్తుకేయండి. మంచి అమ్మాయి నిలబడింది, మాధురి, చాలా మంచి యాక్టివ్ ఉంది, మంచి పని చేసి పెడుతుంది. నేను కావాలి అయినా మేము మీరు మా వార్డులో ఉంటున్నారు, ఎనిమిదో వార్డులో మేము చేస్తాం మీకు ఏదైనా పని కావాలంటే. ఓటు మాత్రం కారు చేయండి, మీరు పని వచ్చి మేము చేస్తాం, సరేనా? ఏమా ఏంటి అలా చూస్తాను? నమస్తే అండి.
భాషాభాయ్ एक बार आओ ना.
బాగా గుర్తుకోటేయండి. మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
వచ్చాడు, ఇటు వచ్చాడు అందరూ మా ఇంట్లో.
ఒకసారి ఒకసారి నేను చెప్తాను. మీ గవర్నమెంట్ ఉందని ఫీల్ అవుతుంది. ఫర్ టూ ఇయర్స్ మీ గవర్నమెంట్ జంప్ వెళ్ళిపోద్ది. మా గవర్నమెంట్ వస్తుంది చెప్పింది నాకు తెలిసి, నువ్వు చెప్తే అది ఒక మాట చెప్తాను నేను. యాక్చువల్గా మేము మా వ్యక్తిత్వాలన్నీ డిఫరెంట్ వ్యక్తిత్వాలు, ఎవరిని ఎరాస్ చేయం. పార్టీ ఇంపార్టెన్సే
ఆయనకున్న ప్రముఖ లీడర్కు ఉన్నటువంటి అనుబంధాలు ఎలా ఉన్నాయో ఆయన మొత్తం తెలుసు. తెలుసు కూడా కూడా కొద్దిగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
తెలిసినా కూడా అవసరం ఉంది. నీకు అవసరం ఉండొచ్చు, నీ అవసరాలు నేను అస్సలు భంగం చేయను.
ఎందుకంటే ముస్లింలు ఫస్ట్ నుంచి కూడా
నాకు ఓటు మాత్రం కావాలి ఈ వాటి. నీ అవసరాలు నేను నేనేమి నేను వాటిని నిర్బంధించట్లేదు.
ఇప్పుడు ఆయన మసీదు విషయాలకి మీటర్ వస్తే మసీద్ స్టార్ట్ అవుతుంది, ఇట్లా మీటర్ తీసేస్తే మసీద్ ఆగిపోతుంది.
నేను చెప్పింది అర్థమైంది కదా, నేను చెప్పింది అర్థమైంది కదా.
న్యాయం నీకు కనిపిస్తే అదే.
మేము ఎలాంటి వాళ్ళు ఒకసారి తెలుసుకో అసలు. అది మొన్న వచ్చాను, ఇవాళ వచ్చాను, మళ్ళీ వస్తాను, రేపు కూడా వస్తాను.
గుర్తుకి ఏ గుర్తుకి?
చెప్పారు
చేయి కాదు, కారుకి.
గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మాకే వెయ్యాలి.
తర్వాత కూడా మేము రేపు కూడా మేమే వస్తాం. ఆరు ఓట్లు వేసి
మొత్తం కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ చేస్తాం మేము మాట్లాడుతున్నాం.
మేము కొంచెం మంచిగా పనిచేస్తాం. అది
ఓకే రైట్.
మొన్న వచ్చాము మీ దగ్గర, మేము రోడ్డు డ్రైనేజ్ అయ్యింది. గెలిచిన తర్వాత వచ్చి ఆ పని చేస్తాం. ముందు ఓటేసారనుకోండి, మీకు గెలిచామనుకోండి,
ఏ వార్డులో ఉన్న కారుకి
కౌన్సిలర్ వస్తే కంపల్సరీగా వేస్తాం.
చైర్పర్సన్ గారు, మేడం గారు.
తీసుకెళ్ళి ఇంకా ఊర్లో పెడతాను, మీకు సైడ్ పెడతాను కుదరదు. ఇక్కడ వచ్చినా ఇక్కడే వేస్తాం, సరేనా? దేవం వెళ్ళిపోయిందమ్మా పనికి.
దేవమ్మ
ఉన్నది పక్కన మేడం.
లేదుగా
కారు గుర్తుకు వేయాలి, అర్థమైందా? గెలిపించాలి.
మీ దాంట్లో మేము రోడ్డు సాయంత్రం చెప్పాం కదా, మరి
తొమ్మిదిలో కూడా ఉంది, ఎనిమిదిలో కూడా ఉంది, రెండు ఓట్లు ఉన్నాయి నీకు.
సాయంత్రం పూట వచ్చాను.
ఎందుకంత అప్సెట్ అయిపోయారు?
వచ్చారు, మొన్న ఫస్ట్ సారి వచ్చారు కదా.
తొమ్మిదో వార్డు ఎనిమిదో వార్డులో కూడా రెండు ఓట్లు ఉన్నాయి.
వేస్తాలేండి,
మొన్న ఫస్ట్ సారి వచ్చాను, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుందని తెలిస్తే కూడా వచ్చి వెళ్ళాను.
వేస్తాం
వెయ్యాలి తల్లి.
వేస్తాం.
బాగా అలా చూసుకోదు.
సరే ఈసారి అన్నారుగా గుర్తుపెట్టు.
పట్టించుకోవాలి.
మీరు రోడ్డును రైలు పోయినసారి వచ్చినట్టు మీరందరూ కొంతమంది ఉన్నారు, కొంతమంది మొన్న వచ్చాము, మీరు లేక
చెప్పాం మేము డ్రైన్లో వేస్తామని చెప్పాము, రోడ్డు డ్రైన్లో వేస్తాం.
ఖచ్చితంగా ఓటేయండి, రోడ్డు వేయించుకోండి.
ఎల్లుండి కూడా వస్తాం, మీరు వేసే వరకు వస్తాం,
చేసే కూడా రావాలండి.
వస్తాం వస్తాం వస్తాం
వేసాక కూడా వస్తాం. ఎందుకంటే ఈసారి ఈసారి తనకి ఇక్కడ వేస్తామండి మేమైతే.
వచ్చిందే ఏసీ ముందు కాదు, మీరు గెలిపించి చూడండి, నేను తప్పకుండా మీకు పనులు చేసి పెడతాను.
తప్పకుండా వస్తారు.
ఈ రోడ్ ఇప్పుడు శాంక్షన్ అయితే ఇక్కడ ఇక్కడే పోయాలి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంకో చోట పోయడానికి కుదరదు. ఇప్పుడు మున్సిపాలిటీ కదమ్మా, అలా కుదరదు.
అవును, మీకు పైన అధికారులు ఉన్నారు, పైన వేరే ప్రభుత్వం ఉన్నారు అని కూడా మీకు ఆలోచించాల్సిన అవసరం లేదు.
అది కూడా ఆలోచించదు, మున్సిపాలిటీ డైరెక్ట్ గా వస్తుంది.
ఏ ప్రభుత్వంతో సంబంధం లేదు.
అవును, అది గుర్తుపెట్టుకోండి, మున్సిపాలిటీ అయింది కదా అని.
సెంట్రల్ ఫండ్స్ వస్తాయి.
తప్పకుండా
అన్ని కార్కే.
పర్వాలేదు, నేనే ఓటు కోసం వచ్చాను, నేను నుంచే పెట్టాను మీ వార్డుకి. ఓటేయండి, ఓటేసి మేము మీ పని చేసి పెడతాం. అది నేనే వచ్చాను ఓటు. ఇటు వచ్చేది నా క్యాండిడేట్ బంధువు, మా తమ్ముడు భార్య, ఇలా ఇన్ని ఇన్ని రకాలుగా వచ్చాను ఇటు.
కాసాని వెంకటేశ్వర గారు కోడలేనండి.
అరగంట కూడా కాదు, గంట, సెవెన్ థర్టీ. అదే.
ఏంటి ఓట్లు అయిపోయినా కూడా వస్తూనే ఉంటారు. అది మన అప్పుడప్పుడు వస్తారు, గెలిచా కూడా వస్తారు.
ఓట్ల కోసమే కాదమ్మా, గెలిచాక కూడా మీ సమస్యలు తెలుసుకోవడానికి మీ దగ్గరికి ఎప్పుడు వస్తానే ఉంటాను.
అది అది
కారు గుర్తుకు తప్పకుండా ఓటేయాలి.
కారు గుర్తుకు ఓటేయండి.
ట్రైన్
మీకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉందన్నారు, రోడ్డు అన్నారు.
రోడ్డు వేయాలండి.
రోడ్డు డ్రైనేజ్ కూడా తప్పకుండా మీకు వచ్చేలా చేస్తాను. నన్ను గెలిపించి చూడండి, మీకు పని చేసి పెట్టేదాన్ని.
అమ్మాయి సార్ అన్నీ అయితే అమ్మ.
ఇక్కడ నుంచి చూసారుగా రోడ్డు ఎలా ఉందో.
చూస్తానే వస్తున్నాం అమ్మ.
నడిచాక ఇబ్బందిగా ఉంటుంది.
గుర్తుపట్టారు, సంతోషం. ఓట్లు అయినా ఎల్లున్నా ఇంట్లో వస్తుంది, నీ పేరు కూడా వస్తుంది. మీ ఆవిడ మీ ఆవిడ అందుకే నీ పేరు వస్తుంది.
నీకు చెప్తాను, నీ ఓటు గుర్తుపోయాడు కాసేపటికి ఓటు గుర్తుపోవట్లేదా?
ఓటేయండి.
లేదా నా డేట్ వరకు రెండు రోజుల ముందే మనకు వచ్చారు.
వస్తా వస్తారు.
అందరికీ మెసేజ్ పెట్టాము, వాళ్ళే పంపిస్తారు.
కారు ఓటేయండి.
ఏ ఇబ్బంది పడదు.
ఏ వార్డులో ఉన్నా మీరు కారు గుర్తుకే ఓటేయాలి.
ఒకవేళ రాలేదు అని
బాజీ, ఇటు పక్కన, ఇటు పక్కన, ఇటు పక్కన.
నమస్తే అండి. కారు గుర్తుకు ఓటేయండి. మీ సమస్యలన్నీ తీర్చుకోండి.
నిలబడింది మీ వార్డు.
చైర్పర్సన్ గారు,
సాయంత్రం రాలేదు.
మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు ఎనిమిదో వార్డు అండి.
కాసాని వెంకటేశ్వరరావు గారి కోడలండి.
తెలిసింది.
అవునండి, ఎనిమిదో వార్డు.
మీ ఓట్లు ఇక్కడే ఉంటాయి కదా. ఎనిమిదో వార్డు చూస్తున్నారా మరి?
మాది ఎనిమిదో వార్డు అండి.
అదే మర్చిపోయాను.
తప్పకుండా మీ వాళ్ళందరి చేత కూడా నాకు ఓటు వేయించండి తప్పకుండా అండి.
లలిత.
మీ సమస్యలు కూడా తీరుస్తాను.
ఈ వార్డు ఇది ఎప్పుడు కూడా ఇది వెంకటేశ్వర జనాలు మొత్తం. ఇక్కడ ఎనిమిదో వార్డు ఓట్లు ఇంకా తక్కువ లేదన్నమాట. ఎనిమిదో వార్డు ఓట్లు లేదు ఇక్కడ. ఒక మాట చెప్పాలండి,
అలా ఆరు నిలబడినప్పుడు కూడా
ఇద్దరు ముగ్గురే మన ఓట్లు అంతే. మా మా నాటి వాళ్ళు మొత్తం ఐదు తొమ్మిదో వార్డు పదకొండో వార్డు.
మొత్తం అన్ని పనులు చేస్తాను, చాలా అయిన తర్వాత మొత్తం చేస్తారు.
కాంక్రీట్ ఎంత ఉంది?
అట్లా ఉంటారు. ఇక్కడే మేడం దగ్గరికి, ఈ మేడం కానీ ఈ మేడం కానీ.
మీ వాటిలోనే మీ వాటిలోనే ఉంటారు. ఆవిడ ఎంత పని చెప్తే నా దగ్గర రండి, సాధ్యమైనంత వరకు చేస్తా.
ఎవరు వస్తున్నారు?
బాగున్నారా? ఇద్దరిని రిక్వెస్ట్ సార్. మళ్ళీ ఆమె చేస్తే నీకు కోపం వస్తుంది.
అదేం లేదు.
లేడీస్ కదా, మీరిద్దరు కొంచెం చేస్తే మేము బయట ఆ? బాగా చేస్తాం. ఇంకా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ ఒక్కసారి ప్లీజ్.
మా తరపున.
పొద్దున్న వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి నైన్ అవుతుంది. అలా నాకు అసలు కుదురుతుంది.
మా కుదరపోయిన పర్లేదు, మీరేం మీతో పాటు అడిగితే ఏం తెలుసు.
అవును.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.